హలో అండి, అందరికీ నమస్తే. లక్ష్మీదేవి ఇంట్లో నిలబడాలంటే మన నోటి వెంట రాకూడని మాటలు ఇవే. ప్రతి మనిషి ఆర్థికంగా ఎదగాలని, పది మందిలోనూ వారు ఒకరిగా బతకాలని తపిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఎదగడానికి మరియు పది మందిలో వారు గుర్తింపును పొందాలి అంటే ఖచ్చితంగా ఉండాల్సిన కొన్ని గుణాల్లో డబ్బు కూడా ఒకటి. అలాంటి డబ్బుకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రజలు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. జీవితంలో సంపదలు, ఐశ్వర్యాలు కలగాలని అందరూ మనస్ఫూర్తిగా పరితపిస్తూ ఉంటారు. డబ్బుల కోసం పూజలు, వ్రతాలు చేసేవారు లేకపోలేదు. ఇవన్నీ చేసినా కొంతమంది ఇళ్లలో అసలు డబ్బు నిలవదు. Please like this video. దీనికి కారణం కుటుంబంలోని సభ్యులు పదే పదే కొన్ని రకాల పదాలను వాడుతూ ఉండటం వల్ల ఇంట్లోకి దరిద్ర దేవత ఆవహిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. కావున ఎలాంటి పదాలు వాడటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడకుండా వెళ్ళిపోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది పదే పదే డబ్బు కోసం తప్పుడు మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. అదే అసలైన పెద్ద తప్పు. మరియు కుటుంబంలో కొంతమంది ఎప్పుడూ నా దగ్గర తగినంత డబ్బు లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి మాటలు అసలు మాట్లాడకూడదని, దీనితో దరిద్ర దేవత ఆవహిస్తుందని పండితులు చెబుతున్నారు. అలా కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పాటించాల్సిన మొదటి నియమం, నా దగ్గర ఏమీ లేదు అని ఎప్పుడు అనకూడదు. కొంతమంది డబ్బు లేకపోవడంపై ఎక్కువగా ఆందోళన పడుతుంటారు. అంతేకాక సంపన్నంగా ఉన్నారని చూపించే ఏది మీ వద్ద లేదని చెబుతూ బాధపడుతుంటే మీ దగ్గర ధనం అసలు నిలబడదు. దీనికి బదులుగా నేను సమృద్ధిగా ఉన్నాను, నేను సంపన్నుడిని, నాకు డబ్బు సులభంగా వస్తుంది, నేను అదృష్టవంతుడిని అని అనుకుంటూ ఉండాలి. అప్పుడే దరిద్ర దేవత మన ధైర్యానికి భయపడి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. దీనితో లక్ష్మీదేవి కటాక్షం కలిగి కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాంటి మాటలు ఎక్కువగా ఇంట్లోని ఆడవారే మాట్లాడుతూ ఉంటారు. కావున తల్లులు మరియు భార్యలు ఇంట్లోని మగవారి గురించి అసలు అలా బెంగపడకూడదు అని చెబుతుంటారు. కావున మీరు కూడా ఇలాంటి తప్పు చేస్తూ ఉంటే వెంటనే మానుకోవడం ఉత్తమం. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please. Thanks for watching. Subscribe for more interesting videos.